రామన్న లక్ష్మన్న కోల్ వారనదమ్ములు కోల్, రాముని భార్యేమో కోల్ నిండూరి మనిషి కోల్, నిండూరి మనిషి అయితే కోలు నీళ్ళకెళ్ళింది కోల్. చుట్ట కుదురు చేసి కోలు చుట్టాడబెట్టే కోల్, చెంబు కుదురు చేసి కోలు చెంబాడబెట్టే కోల్, బిందె కుదురు చేసి కోలు బిందాడబెట్టే కోల్, కడవ కుదురు చేసి కోలు కడవాడబెట్టే కోల్. అటు ఇటు చూసింది కోలు కటమేవ చూసింది కోల్, కట్ట మీద పోయేటి కోలు మరిది లక్ష్మన్న కోల్, చుట్టెత్తు లక్ష్మన్న కోలు చుట్టెత్తవయ్యా కోల్, చుట్ట పేరు చెప్పందే కోలు నేనెత్త చుట్టా కోల్, చుట్ట పేరు సూర్యుడు కోలు నా పేరు సీత కోల్, చెంబెత్తు లక్ష్మన్న కోలు చెంబెత్తవయ్యా కోల్, చెంబు పేరు చెప్పందే కోలు నేనెత్త చెంబు కోల్, చెంబు పేరు శంకరుడు కోలు నా పేరు సీత కోల్, బిందెత్తు లక్ష్మన్న కోలు బిందెత్తవయ్యా కోల్, బిందె పేరు చెప్పందే కోలు నేనెత్త బిందె కోల్, బిందె పేరు భీమన్న కోలు నా పేరు సీత కోల్, కడవెత్తు లక్ష్మన్న కోలు కడవెత్తవయ్యా కోల్, కడవ పేరు చెప్పందే కోలు నేనెత్త కడవ కోల్, కడవ పేరు కస్తూరి కోలు నా పేరు సీత కోల్.